నమస్తే అండి, మన Journey with Sai All Tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు చాలా శక్తివంతమైన ఒక రోజు అండి, అంటే పంచమీ తిథి. ఇది మామూలుగా వచ్చే పంచమీ తిథి కంటే చాలా శక్తివంతమైన పంచమీ తిథి అండి, అంటే వసంత పంచమి. నిజంగా ఇలాంటి వసంత పంచమి రోజున కనుక మనం అమ్మవారిని తలుచుకొని, మామూలుగానండి పంచమీ తిథులలో మనం ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాం. అలాంటిది ఈ పంచమీ తిథి రోజున ఇలా కనుక మనం ఎన్నో పూజలు పరిహారాలు చేయటానికి ముందుగానే ఉదయాన్నే లేవగానే అరచేతులను చూసుకుంటూ చక్కగా ఇప్పుడు చెప్పబోయే ఒక మాటను కనుక మనం అనుకోగలిగితే అండి, నిజంగా ఒక మంచి రిజల్ట్ అనేది, మంచి అద్భుతం అనేది మనకు జరుగుతుంది. మన జీవితంలో అండి ఎంతోమంది ఒక వసంతం అనేది మన జీవితంలో వస్తే ఎంత బాగుంటుందో మనందరము కూడా ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి ఒక వసంతం, ఒక 100 సంవత్సరాలకు తగిన వసంతమైన రోజులు మన జీవితంలో వస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో అలాంటి ఒక అద్భుతం జరగబోతుందండి. ఇంకా ఆ మాట ఏంటి, మనం ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీ అందరికీ ఇంకొక విషయం కూడా అండి, నా ఫ్రెండు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక సమస్యలో ఉందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, చాలా వరకు కూడా చికాకులతో ఉన్న కుటుంబం అనేది ఈరోజు చాలా వరకు సంతోషంగా ఉన్నాము అక్క అని చెప్పి ఆవిడ మాకు ఒక గురువు గారిని పరిచయం చేసింది. ఆ గురువు గారు ఎవరో కాదండి, ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన ఫోన్ నెంబరు 9347293375 అండి. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ లాంటివి మాత్రమే కాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తూ ఉంటారండి. మీరు ఒక్కసారి ఈయనకి కాల్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది గురువుగారు ఇచ్చే పరిష్కారాలు అనేవి ఎలా ఉంటాయి అనేది. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనకెప్పుడు కూడా అండి పంచమి తిథి అంటేనే వారాహి అమ్మవారికి మనకు తగినట్టుగా 5 రకాల దీపాలు వెలిగించడం కానీ, లేదంటే 5 రకాల పువ్వులతో అమ్మవారికి అభిషేకం చేయటం కానీ, అలంకరించడం కానీ మనం చేస్తూ ఉంటాం. అలాంటిది వసంత పంచమి అనేది చాలా అంటే చాలా మంచి రిజల్ట్ని, మంచి అద్భుతాల్ని చేయగలిగే మంచి రోజండి. ఇలాంటి వసంత పంచమి రోజున మనం ఉదయం లేవగానే అండి మనం అరచేతులను చూసుకుంటూ కనుక మనం చెప్పబోయే ఈ ఒక్క మాట అనేది నిజంగా ఎన్నో అద్భుతాలను చేస్తుందండి. నిజంగా ఈ మాట అనేది ఇంతకుముందు వీడియోల్లో కూడా మనం తెలియచేశాము, మనందరికీ తెలిసిన ఒక విషయమే. కానీ అలాంటి ఒక విషయాలు, అలాంటి ఒక మాటలు మనం పర్టికులర్గా అంటే చాలా శక్తివంతమైన రోజులలో కనుక మనం ఇంకా కూడా గుర్తుంచుకొని అనుకోగలిగితే, ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటారు కదా మన వీడియోస్లో చెప్పిన మాటల్ని మనం ఎలాంటి టైంలో అనుకోవాలి అనేది గుర్తు చేయడం కోసమే నేను ఈ విషయాన్ని కూడా మీకు మళ్ళీ తెలియజేస్తున్నానండి. అందువల్ల మనం ఎప్పుడూ కూడా వారాహి అమ్మవారిని తలుచుకొని ఉదయాన్నే లేవగానే చక్కగా అరచేతులను చూసుకుంటూ మనం ఎన్నో రకాల మంత్రాలని, బీజాక్షరాలని తెలియచేశాం. అంటే ఎందుకు అరచేతులను చూసుకుంటూ ఉంటాము అని అంటే మన అరచేతుల్లోనే ఆ లక్ష్మీదేవి నివాసం చేస్తుంది అనేది మనందరికీ తెలుసండి. అంటే ముగ్గురు లక్ష్ములు కూడా, లక్ష్మి, పార్వతి, సరస్వతీ దేవులు కూడా నివాసం చేస్తారు అనేది ఐతికంగా చెప్పబడుతుంది. అలాంటి లక్ష్మీదేవుల్ని మనం చూస్తూ అరచేతులను చూసుకుంటూ ఇప్పుడు చెప్పబోయే ఈ మాటని కూడా మీరు అనుకోగలిగితే అండి నిజంగా చాలా అంటే చాలా అద్భుతం. మీరు ఎన్నిసార్లు అనుకోవాలి అని అంటే కనుక మీరు 5 సార్ల దగ్గర నుంచి మీరు ఎన్నిసార్లు అయినా సరే అనుకోవచ్చండి. 55 సార్లు లేదంటే 555 సార్లు. మనం ఎందుకు 5 సార్లు 55 సార్లు అని అంటున్నాము అని అంటే పంచమి, పంచమి అంటేనే 5. అమ్మవారికి నిజంగా సప్త మాతృకలలో అమ్మవారు 5వ స్థానంలో ఉన్నారండి. అందువల్ల పంచమి తిథి రోజున అమ్మవారికి చాలా విశేషంగా చేస్తూ ఉంటారు. అలాంటి పంచమి తిథిని గుర్తుంచుకుంటూ మన అమ్మవారికి ఇలాంటి ఒక పేరుని మనం అనుకోగలిగితే అండి నిజంగా చాలా అద్భుతం అనేది జరుగుతుంది. అలా అనుకోవడం మట్టుకే కాకుండా మన అరచేతుల్లో అంటే ఎడమ చేతికి శుక్ర భగవానుడు అంటే బొటన వేలికి కింది భాగంలో ఈ పేరును కూడా మీరు ఉదయాన్నే లేవగానే రాసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఆ పేరు ఏంటి అని అంటే నర్పవి. నర్పవి అనే పేరు అనేది మీ అందరికీ తెలుసండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా మనం తెలియజేశాము. అలాంటి నర్పవి, నర్పవి అనే ఒక విషయాన్ని, నర్పవి అంటే ఏంటండి, దేనికి గుర్తు అని అంటే ఈ పేరు నిజంగా మన జీవితంలో అన్నీ కూడా మంచి మంచి విషయాలు, మంచి మంచి అద్భుతాలను తీసుకొచ్చి మన దగ్గరికి చేర్చగలిగే శక్తి అనేది ఈ నర్పవి అనే ఒక మాటకి మట్టుకే ఉందండి. అలాంటి నర్పవి అనే పేరుని మనం ఆ అరచేతిలో ఎడమ చేతి దగ్గర రాసుకోవచ్చు. ఉదయాన్నే లేవగానే మనం పొద్దున్నే లేవగానే అరచేతులను చూసుకుంటూ చేయొచ్చు. ఇంకా అండి మనం చేసే పూజలు పరిహారాలతో పాటు మనం ఏదైనా సరే అమ్మవారికి ఒక దీపాన్ని వెలిగిస్తున్నాం అనుకోండి. చాలామంది కూడా మనం ఇలాగ ఉదయాన్నే లేవగానే అనుకునేటప్పుడు అండి మీరు ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. మీరు ఉదయాన్నే లేవగానే మంచం మీదే పడుకున్నైనా సరే కళ్ళు తెరవంగానే ఈ మాటను అనుకోవచ్చు. ఒకవేళ మేము పీరియడ్స్లో ఉన్నాము, స్నానం చేయలేదు, నాన్ వెజ్ తినేసాము, రాత్రి నాన్ వెజ్ తినేసామక్క తెల్లారి చేయొచ్చా అన్న ఆలోచనలు అనేది, డౌట్ అనేది అందరికీ వస్తుందండి. అలాంటి ఆలోచన మనకు అవసరం లేదు. మనం ఎలా అయితే అమ్మవారి పేరుని వజ్రఘోషం అనే మంత్రాన్ని మనం ఎలా అయితే అనుకొని మంచి అద్భుతాలను పొందామో అలాగే ఈ నర్పవి అనే మాట కూడా ఈ వసంతం రోజున, వసంత పంచమి రోజున కనుక మనం అనుకోగలిగితే నిజంగానే మన జీవితంలో 100 ఏళ్లకు సరిపడా వసంతం అనేది ఒక్కసారే కనిపించడం అనేది జరుగుతుంది. ఇది మనం చెప్పిన మాట కాదండి, మనకు తెలిసిన పెద్దవాళ్ళు చెప్పిన మాట. అందువల్ల నర్పవి అనే ఒక మాటని మీరు అనుకుంటూ ఉండండి. ఆ రోజంతా కూడా ఉదయాన్నే మనకి అనుకోవడానికి కుదరలేదని అనుకున్న వాళ్ళు మీరు ఆ రోజంతా కూడా రాత్రిలోపు ఎప్పుడైనా సరే ఈ మాటని అనుకుంటూ ఉండొచ్చు. తెల్లవారులేసిన దగ్గర వంట చేస్తున్నప్పుడు అనుకోవచ్చు. మీరు ఉదయాన్నే అనుకోవాలని ఏమీ లేదు. టైం దొరికినప్పుడల్లా, గుర్తొచ్చినప్పుడల్లా మీరు ఎన్నిసార్లు అనుకుంటే అంత మంచిదండి. ఎలాంటి ఒక అద్భుతం అనేది మీ జీవితంలో జరుగుతుంది అనేది మనం ఊహించలేమన్నమాట. అంత మంచి రిజల్ట్ అనేది దక్కుతుంది. ఇంకా కూడా అండి మీరు దీపారాధన చేసేటప్పుడు అమ్మవారికి రేపు ఏదైనా ఒక దీపారాధన చేస్తారు కదా, నెయ్యితో ఒక దీపారాధన చేసేటప్పుడు అమ్మవారికి తమలపాకు మీద నర్పవి అనే పేరును కూడా రాసి, మీరు కుంకుమతో నర్పవి అని రాసి తమలపాకు మీద పెట్టి అప్పుడు దీపాన్ని ఆ ఆకు మీద తమలపాకు మీద పెట్టి చూడండి ఫ్రెండ్స్, ఇంకా కూడా మంచి రిజల్ట్ దొరుకుతుంది. మీకు ఎంతవరకు నర్పవి అనే ఒక మాటను ఉపయోగించగలమో అంతవరకు కూడా అన్నిసార్లు కూడా మీరు మాట అను చేతిలో రాసుకోవడం కానీ, అనుకోవడం కానీ, దీపారాధన చేసేటప్పుడు తమలపాకు మీద రాయటం కానీ, ఇలాగా ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా ఉపయోగించగలిగితే అంత మంచిదండి. నిజంగా మంచి ఒక వసంతమైన రోజుల్లో మీ జీవితంలో చూడబోతారు. ఇది ఒట్టొట్టి మాటలు కాదండి, ఒకసారి చేసి చూడండి, మీకు వెంటనే రిజల్ట్ అనేది ఈ వసంత పంచమి రోజున మనకి దొరుకుతుంది. అంటే రేపు అంటే 2వ తారీఖు వసంత పంచమి అండి, మనకి ఆదివారం నాడు వచ్చింది. అందువల్ల మీరు నాన్ వెజ్ తినేసినా మనం ఎలాంటి రూల్స్ పాటించాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. ఒకవేళ దీపారాధన చేయటానికి కుదరలేదు అని అనుకున్న వాళ్ళు మీరు అనుకోవడానికి ప్రయత్నించండి, చేతి మీద రాసుకోవడానికి ప్రయత్నించండి, మంచి రిజల్ట్ చూస్తారు. ఇంక ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.